హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం టోటల్ నూట డెబ్బై గొర్రెలు అనేది మన అన్నవాళ్ళు కర్నూలు దగ్గర గద్వాల్ గద్వాల్ దగ్గర నుంచి మన అన్నవాళ్ళు అయితే వచ్చున్నారు. నూట డెబ్బై గొర్రెలు రెండు బ్యాచ్లుగా తీసుకున్నారు. ఇక్కడ ఒక బ్యాచ్ వచ్చేసి అరవై గొర్రెలు, ఇంకొక బ్యాచ్ వచ్చేసి నూట పది గొర్రెలు, ఒక పొట్టేలు. మొత్తం టోటల్ మనకి నూట డెబ్బై ఒక్క గొర్రె, అంటే ఒక పొట్టేలతో పాటు మనకి నూట డెబ్బై ఒక్క గొర్రె అయితే మనం ఇక్కడ తీసుకున్నాం. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మొత్తం నూట డెబ్బై గొర్రెలు అనేది మొత్తం మనకి అమౌంట్ అనేది ఇరవై లక్షల దాకా అమౌంట్ అనేది అయింది. ఇరవై లక్షల అమౌంట్ జస్ట్ మనకి ఆ అకౌంట్లో ఫోన్పేలోనే మొత్తం క్యాష్ అనేది ఇక్కడ అన్న వాళ్ళు తేలేదు. ఇరవై లక్షల ఇరవై ఒక్క లక్ష డెబ్బై వేలు మొత్తం ఆ పొద్దు అనేది అయింది. వీటిలో మనకి పన్నెండు లక్షల యాభై వేలు మాత్రమే అకౌంట్ ద్వారా అయితే వచ్చింది. మిగతా అమౌంట్ అనేది మనం అది ఆ అకౌంట్లోంచి ట్రాన్స్ఫర్ కాలేదు. కాబట్టి ఇక్కడ నేను కూడా అన్న వాళ్ళు పెద్ద పొద్దు మొత్తం కాబట్టి ఇక్కడ జీవాలతో పాటు బండ్లు రెండు బండ్లు అనేది పెట్టాము మొత్తం మనం. ఈ రెండు బండ్లతో కూడా నేను కూడా వెళ్తున్నా, ఎందుకంటే అక్కడ మన అమౌంట్ రావాలి కాబట్టి. ఇక్కడ అన్న మీరు రాండి, రెడీగా ఇంటి దగ్గర క్యాష్ ఉంది, క్యాష్ పంపిస్తాము మీరు రాగానే అంటున్నారు. కాబట్టి ఇక్కడ అమౌంట్ రాలేదు కాబట్టి రైతు కూడా అంత రిస్క్ చేయలేడు. కానీ నేనే రిస్క్ తీసుకొని రైతు నేను ఇద్దరం కలిసి అన్న వాళ్ళ విలేజ్కి అయితే వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత వెంటనే మిగతా తొమ్మిది లక్షలు బ్యాలెన్స్, ఇంకా తొమ్మిది లక్షలు బ్యాలెన్స్ ఉంది మనకి. ఆ తొమ్మిది లక్షలు తీసుకొని మళ్ళీ అదే బండిలో రావాలి. ఇలా ఎందుకంటే ఇలా ఈ వీడియో చెప్తున్నానంటే ఎవరైనా సరే అన్న రిస్క్ అయితే చేయలేరు. ఇక్కడ రైతులు అందరూ వినరు కాబట్టి అర్థం చేసుకోండి. మ్యాక్సిమం మీరు డబ్బులు తెచ్చుకునేదానికి ట్రై చేయండి. అకౌంట్లో ఒకసారి పని చేయొచ్చు, నెట్వర్క్ పని చేయవచ్చు, సర్వర్ పని చేయకపోవచ్చు, ఏదైనా సరే. ఏదైనా ఇలా రిస్క్ అయితే ఎవరూ చేయలేము, కానీ మేము చేస్తున్నాం. ఎందుకంటే అమౌంట్ అనేది ఇక్కడ ఒక లక్ష రెండు లక్షలు అయితే ఓకే పర్లే, ఇక్కడ తొమ్మిది లక్షలు అనేది పెద్ద రిస్కేను. కానీ మేము ఎందుకంటే అన్న వాళ్ళు అన్న మీ మీద నా మీద నమ్మకం ఉంటేనే రండి అన్నట్టుగా వాళ్ళు క్యాష్ అన్నీ మనకి వీడియో కాల్ అన్నీ చేశారు. కానీ మనకి తొమ్మిది లక్షలు అంటే కొద్దిగా భయంగానే ఉంది. కానీ రిస్క్ అయితే చేయలేమన్నా, ఎందుకంటే ఇంక మనం మన బండిలో వెళ్తున్నాయి కాబట్టి. అన్న మీరు మీరు అక్కడ మనకి లోడ్ చేసే లోపల మేము అమౌంట్ అనేది అక్కడ తెప్పిస్తాం, మీరు డబ్బులు కట్టిన తర్వాతే బండికి అనేది అన్లోడ్ చేయండి అన్నట్టు వాళ్ళ అన్న వాళ్ళు కూడా మాట్లాడారు. కాబట్టి ఇంకెంత జరిగిన తర్వాత మనం కూడా వాళ్ళు కూడా గురించి ఆలోచించాలి. ఎందుకంటే అందరూ మోసం చేస్తారని అనుకోవద్దు, కానీ రిస్క్ అయితే చేయాల్సిన అవసరం లేదు. ఇంక ఇన్ని గొర్రెలు కొన్నారు, ఇంత కొన్నప్పుడు మనకు అమౌంట్ అనేది మొత్తం అకౌంట్ ద్వారా ఫోన్పేల ద్వారా రాదు కాబట్టి నేనే వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైనా సరేనా ఈసారి వచ్చినప్పుడు ఈ అమౌంట్లు అనేది మాత్రం అప్పు అనేది మాత్రం పెట్టుకోవద్దన్న. ఈసారి కనీసం ఒక లక్ష రూపాయలు అనేది కూడా పెట్టుకొని రిస్క్ అయితే చేయలేము. ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాం, కానీ ఎలా ఉంటుందో ఏందో తెలియదు. కానీ వెళ్ళిన తర్వాత అక్కడ అన్లోడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను. మనకి బండికి అనేది లోడ్ చేస్తున్నారు. జీవాలు చూపించేసి మొత్తం అరవై గొర్రెలు నూట పది గొర్రెలు ఒక పొట్టేలు, ఈ రెండు బ్యాచ్లు ఏ రే ఏ రేటుకి తీసుకున్నారు, ఎన్ని పిల్లలు వచ్చాయి, కాళ్ళ కింద అనేది ఎన్ని పిల్లలు వచ్చాయి, మిగతా ఎన్ని సూడు గొర్రెలు అన్న వాళ్ళతో బండికి లోడ్ అయిపోయిన తర్వాత అన్న వాళ్ళకి అనేది లోడ్ చేసిన తర్వాత చూపిస్తాను. వీడియోలో గొర్రెలు చూపిస్తూ మొత్తం ఈ రెండు బ్యాచ్లు రేట్ ఎంత పడింది ఏందనేది ఒకసారి చూద్దాం. అన్లోడ్ బండికి లోడ్ చేస్తున్నారు మనకి. ఓకేనా, మనకి గొర్రెలు అనేది చూపిస్తూ వీడియోలో మిగతా డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. ఈ మొత్తం టోటల్ ఎన్ని కట్ట ఉన్నాయి, వీటిలో సెలెక్ట్ పరంగా అన్న వాళ్ళు తీసుకున్నారు, కట్ట మీద అనేది ఏం పడింది, ఈ రెండు బ్యాచ్ల రేట్ అనేది వీడియోలో చెప్తాను, అన్న వాళ్ళతో కూడా మాట్లాడిస్తాను. ఓకేనా, మనకి బండికి అనేది లోడ్ చేస్తున్నారు ఇక్కడ. మొత్తం గొర్రెలు చూడండి, ఒకసారి గొర్రెలు అనేది చూపిస్తాను. మనకి ఇవన్నీ మనకి నాలుగు పళ్ళ మీద, రెండు పళ్ళ మీద, ఆరు పళ్ళ మీద లోపల అనేది ఉన్నాయి. పిల్లలు అనేది కూడా మనకి ఇరవై రెండు పిల్లలు వస్తాయి. నూట డెబ్బై గొర్రెలకు గాను ఇరవై రెండు పిల్లలు అనేది వస్తాయి మనకి. మిగతా అన్ని సూడి గొర్రెలు. పిల్లలు అనేది కూడా లాస్ట్లో మీకు ఒకసారి పిల్లలు అనేది కూడా ఇక్కడే ఉన్నాయి కొద్దిగా. అన్ని చిన్న సైజు బ్రదర్, ఒక నెల లోపల అనేది మనకి పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి మొత్తం మనకి మిగతా అన్ని సూటి గొర్రెలు అయితే ఉన్నాయి మనకి. బండికి లోడ్ చేసిన తర్వాత అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, అడ్రస్ ఎక్కడ, ఈ మొత్తం టోటల్ మనకి నూట డెబ్బై గొర్రెలు వచ్చేసి రెండు బ్యాచ్లుగా తీసుకున్నారు అన్న వాళ్ళు. ఒక బ్యాచ్ వచ్చేసి నూట పది గొర్రెలు ఏమున్నాయి, నూట పది గొర్రెలు సెలెక్ట్ పరంగా అరవై గొర్రెలు అనేది తీసుకున్నారు. మిగతా గొర్రెలు వచ్చేసి ఒకే కట్ట, ఆ కట్టలో ఏది తీయకుండా కట్ట కట్ట బేరం అనేది చేశారు. ఆ కట్ట అనేది ఏంటంటే నేను చెప్పే కంటే అన్న వాళ్ళతో మాట్లాడిస్తే ఇంకా బాగుంటుంది. ఓకేనా, గొర్రెలు అనేది మనకి బండికి లోడ్ చేస్తున్నారు. బండికి ఒక పెద్ద బండికి అయితే లోడ్ అయిపోవచ్చింది. తర్వాత బుల్లోరా ఉంది, మిగతా ఆ బండిలో పట్టవు కాబట్టి అన్ని ఇంకొక రెండు బండ్లు అనేది మనం పంపిస్తున్నాం. ఇక్కడ బండికి లోడ్ అయిపోయిన తర్వాత మనకి రేటు ఎంత ఎంత కొన్నారు, అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఆ ఈ మనీ పరంగా కూడా ఈ ప్రాబ్లం ఎందువల్ల, సర్వర్ ప్రాబ్లం వల్ల అంటే వాళ్ళని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇంత అమౌంట్ అనేది మనకి ఒకేసారి అకౌంట్ల ద్వారా ట్రాన్స్ఫర్ అవ్వాలంటే కొంచెం కష్టమే కాబట్టి మనం కూడా అర్థం చేసుకోవాలి. కానీ ఇట్లాంటి రిస్క్లు అయితే చేయలేమన్నా కాబట్టి వచ్చే వాళ్ళు కొంచెం మ్యాక్సిమం డబ్బులు తెచ్చుకునే దానికైతే ట్రై చేయండి. ఓకేనా, బండికి లోడ్ అయిపోయిన తర్వాత ఒకసారి అన్న వాళ్ళతో కూడా మనం నీట్గా ఒకసారి మాట్లాడిస్తాం. ఓకేనా, మనకి బండికి అనేది లోడ్ అయిపోయిన తర్వాత మన అన్న వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడదాం. ఓకేనా, ఇంకొకసారి ఒక విషయం అయితే చెప్తాను. ఇక్కడ ఈ ఒక్క రైతు అంటే ఒప్పుకున్నాడు అనేసి ప్రతి ఒక్కరు అలా ఒప్పుకోవడానికి అయితే ఉండదన్న. ఇక్కడ రైతులకి మొత్తం అమౌంట్ కడితేనే మనకి జీవాలు అనేది పంపిస్తారు. అట్లా అని చెప్పి అన్న వెంకీ అన్న మొన్న వాళ్ళకి పంపించావు కదా, అలా మేము సగం అమౌంట్ కొడతాం, మిగతా మా విలేజ్కి రండి మేము ఇస్తాం అనేది మాత్రం అయితే చెప్పొద్దన్న. ఎందుకంటే అక్కడ మొత్తం మనకి నూట డెబ్బై జీవాలు పోయాయి, ఎక్కువ అమౌంట్ కాబట్టి సరే ఇబ్బంది పడుతున్నారు. అంత అమౌంట్ కూడా మనకి అకౌంట్కి రావడం కానీ ఫోన్పేలు జరగడం అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి అక్కడ రైతు ఒప్పుకున్నాడు కాబట్టి మాత్రమే ఇక్కడ నేను కూడా రిస్క్ అనేది చేశాను. మిగతా అందరూ ఒక రైతు ఉన్నట్టు ఒక రైతు అనేది ఉన్నాడు అన్న. కాబట్టి ఎవరైనా సరే ఇక్కడ అమౌంట్ మొత్తం నిన్న కూడా మన అన్న వాళ్ళు అక్కడ లోడ్ అన్లోడ్ చేసి వచ్చేటప్పుడు మన బండిలో వచ్చారు. అక్కడ గద్వాల నుంచి ఒక అన్న మన సబ్స్క్రైబర్ కాల్ చేసి, వెంకీ అన్న నాకు ఒక యాభై జీవాలు కావాలి, నేను మీ బండిలోనే వస్తాను కాల్ చేయండి అంటే, అన్లోడ్ అయిపోయిన తర్వాత మా బండిలోనే మా విలేజ్కి దగ్గరలో ఒక యాభై అరవై కిలోమీటర్ల దూరం వచ్చేంత వరకు నాకు విషయం చెప్పలేదు. అన్న అన్నం భోజనం చేసాం, హోటల్ దగ్గర ఆగాం, భోజనం చేసాం, అన్నీ అయినాయి. అన్న వెంకీ అన్న సగం అమౌంట్ కడతాను, మిగతా అమౌంట్ అనేది నేను మా విలేజ్కి వచ్చినాక ఇస్తానన్నా, నువ్వు రా అన్న అన్నాడన్న. అన్న ఇలాంటి రిస్క్లు అయితే నేను చేయనన్నా. ఇక్కడ మనకి పెద్ద బండికి అనేది లోడ్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు బొలెరో అనేది పెడుతున్నాం. ఆ పెద్ద బండికి నూట ఇరవై ఐదు జీవాలు అనేది వేసాం. చిన్న బండికి మిగతా నలభై ఐదు జీవాలు, మిగతా పిల్లలు ఇరవై రెండు పిల్లలు అనేది మనం ఈ బండికి అనేది లోడ్ చేస్తాం. కాబట్టి అన్న ఇక్కడ వచ్చేసి నేనైతే మీరు ఇచ్చే రెండు వేలకి, మూడు వేలకి, నాలుగు వేలకి రిస్క్ చేసి ఇక్కడ రైతులకి అన్న నేను వాళ్ళకి పంపించండి, నేను వెళ్ళి తీసుకొస్తాను అని అయితే రైతులకైతే రిస్క్ అయితే చెప్పలేను. ఒకవేళ చెప్పినా రైతులు ఒకటే చెప్తున్నారన్న, మాకు ఇక్కడ డబ్బులు కడితేనే మేము ఇస్తాం. కాబట్టి మీరు కూడా ఇక్కడ రైతులు అనేది అప్పు అంటూ ఎవరు ఇవ్వరు. కాబట్టి మ్యాక్సిమం డబ్బులు కడితేనే మనకి రైతులు అనేది ఇస్తారు. అంతేగాని సగం డబ్బులు కడతామన్నా మిగతాది మీరు బండి కూడా రండి మేము ఇంటి దగ్గర ఇస్తామని అంటే ఇలా రైతులు అనేది ఇవ్వడానికి ఒప్పుకోరన్న. కాబట్టి అర్థం చేసుకుని నేను చెప్పినా సరే సగం అమౌంట్ వేసి నాకు పంపించండి నేను ఇస్తాను అని అంటే రైతులైతే ఇవ్వడు. ఇక్కడ మనకి జీవాలు ఇవ్వరు. కాబట్టి మ్యాక్సిమం అంతా అమౌంట్ కట్టాలి, కడితేనే మీకు జీవాలు అనేది ఇస్తారు. లేదు మీ డబ్బు మీ దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయో అంతవరకే మీకు జీవాలు మాత్రమే ఇస్తారు. లేదు మొత్తం అమౌంట్ కొట్టారంటే మీకు ఎన్ని జీవాలు కావాలన్నా రెండు వందలు అయినా సరే మూడు వందలు ఎంతైనా సరే జీవాలకి అంత అమౌంట్ కడితేనే ఇక్కడ రైతులు అనేది ఇస్తారు. కాబట్టి అర్థం చేసుకోండి. కొంతమంది కాల్ చేస్తారు, వెంకీ అన్న మాకు పది జీవాలు పంపిస్తావా, ఐదు జీవాలు పంపిస్తావా అని చాలామంది ఇలాంటి కాల్స్ అనేది ఎక్కువగా ఉంటాయి. అన్న ఇక్కడ ఐదు పది అనేది ఇక్కడ రైతుల దగ్గర ఇవ్వరన్న. అంటే ఐదు పది కావాలనుకున్న వాళ్ళు గూడూరు మార్కెట్ ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఆ సంతకు అనేది వచ్చారంటే శుక్రవారం సంతలో అనేది మనకి అలాంటి ఐదు పది కావాలంటే తీసుకెళ్ళండి. అంతేగాని రైల్వే అంటే మనకి రైల్వే రైల్వే ట్రాన్స్పోర్ట్ ఉంటుంది అది అంటారు. రైల్లో జీవాలు అనేది వేసుకోరన్న. కాబట్టి ఏదైనా సరే పది జీవాలు వేసుకెళ్ళినా ఒకే ట్రాన్స్పోర్టు, యాభై అరవై జీవాలు వేసుకున్నా ఒకటే ట్రాన్స్పోర్ట్ అనేది ఉంటుంది. ఓకే, అన్న వాళ్ళతో మన బండికి ట్రాన్స్పోర్ట్ ఎంత, అన్న వాళ్ళు ఎక్కడ లోడ్ చేశారనేది అన్న వాళ్ళతో డ్రైవర్లతో అయితే మాట్లాడదాం. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనం నైట్ అనేది ఈ బండ్ల గురించి అన్న వాళ్ళతో మాట్లాడేయాలి. కానీ నైట్ అనేది వీడియో తీయడానికి బండ్లకి లోడ్ చేసేసరికి మనకి ఏడు గంటలు అనేది టైం అయిపోయింది. ఆ టైంలో వీడియో తీయడానికి కరెంట్ అనేది పోయింది బ్రదర్. ఆ టైం మనకి కరెంట్ పోవడం వల్ల ఆ చీకట్లో క్లారిటీగా రాదు కాబట్టి నేను మాట్లాడలేదన్నా, మార్నింగ్ మాట్లాడుకుందాం అనేసి నేను చెప్పాను కదా వీడియోలో. ఆ అన్న వాళ్ళు కొద్దిగా అమౌంట్ పెండింగ్ ఉండడం వల్ల ఇక్కడే అన్లోడ్ చేసే దగ్గరికే వచ్చాను. అమౌంట్ కూడా క్లియర్ అయిపోయింది. ఇంకా అన్న వాళ్ళు మేము బయలుదేరుతున్నాం. ఇక్కడ గొర్రెలు అనేది మనకి నాలుగున్నర కల్లా బండిలో ఉంటే బాగోదని దింపేస్తున్నాం మనం. అక్కడ ఎదురుగా కనిపిస్తున్నాయి ఆ గొర్రెల దగ్గర కూడా వెళ్ళి అన్న వాళ్ళతోనే మాట్లాడేస్తాను. ఎందుకంటే మామూలుగా అయితే నైటే లోడ్ చేసినప్పుడే మాట్లాడిచ్చేవాడిని.
ఆ టైంలో కరెంట్ లేదు కాబట్టి మాట్లాడడానికి టైం కుదరలేదు. కాబట్టి ఇప్పుడు మనకి బండిలో అన్లోడ్ చేశారు, గొర్రెలు చూపించి అన్న వాళ్ళు కూడా రెండు బ్యాచ్లుగా తీసుకున్నారు. ఆ రెండు బ్యాచ్లు జత ప్రైజ్ ఎంత కొన్నారు, మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు కొన్నారు అన్న వాళ్ళతో మాట్లాడదాం. ఒకసారి బండి ట్రాన్స్పోర్ట్ ఎంత అయ్యిందని అన్న వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడదాం. ఎందుకంటే మనం ఈ బండ్లు చూపించిన తర్వాత అక్కడికి వెళ్దాం. అన్నా
చెప్పునా?
మన బండి అన్నా మనం మన బండి ఎక్కడి నుంచి లోడ్ చేసుకుని ఎక్కడికి వచ్చాం?
అది రాపూరు పక్కన పల్లెటూరు నుంచి, విలేజ్ నుంచి కర్నూలు అవతల గద్వాల దగ్గరకు వచ్చాం.
రాపూర్ పక్కన విలేజ్ నుంచి కర్నూలు దగ్గర గద్వాల దగ్గరకు అయితే వచ్చున్నాం మనం.
వచ్చాం.
అన్లోడ్ నైటే నాలుగున్నరకే అన్లోడ్ చేసేసాము. నైటే తీయాలి వీడియో, లే కరెంట్ లేకపోవడం వల్ల తీయలేకపోయాం. అన్న మన బండికి ఎన్ని జీవాలు వేసాం? మన బండికి
ఈరోజు నో గొర్రెలు, ఓన్లీ గొర్రెలు నూట ఇరవై ఐదు గొర్రెలు వేసాం.
ఓన్లీ మన గొర్రెలు వరకే, పిల్లలు లేకుండా నూట ఇరవై ఐదు గొర్రెలు అనేది వేసాం.
లేకుండా నూట ఇరవై ఐదు వేసాం.
ఇంక మిగతా గొర్రెలు మనం ఈ బులోరాక్ అనేది లోడ్ చేసాం.
ఆ బుల్లె వేసాం.
నూట ఇరవై మ్యాక్సిమం మనకి నూట ఇరవై అనేది వేసుకోవచ్చు మ్యాక్సిమం. పెద్ద గొర్రెలు ఇంక పిల్లలు లేకుండా అయ్యి, పిల్లలు అయ్యి ఉంటే ఇంక మనం నూట యాభై దాకా వేసుకోవచ్చు, పిల్లలు అయితే వేసుకోవచ్చు.
వేసుకో వేసుకోవచ్చు. వంద గొర్రెలు ఒక ఇరవై ముప్పై పిల్లలు అయితే వేసుకోవచ్చు.
అన్న మన బండికి కిలోమీటర్కి ఎన్ని రూపాయలు?
కిలోమీటర్ ఫిక్స్ ముప్పై ఐదు రూపాయలు
ముప్పై ఐదు రూపాయలు. మనకి ఎన్ని కిలోమీటర్లు అనేది అప్ అండ్ డౌన్ అనేది. ఇప్పుడు మనకి నాలుగు వందలు వస్తే నాలుగు వందలు ఇంటూ ఎనిమిది వందలు, ఎనిమిది వందలు ఇంటూ ముప్పై ఐదు రూపాయలు లెక్కన.
అప్ అండ్ డౌన్. అవును,
ఇంక మనకు బులోరా అంటే అది అతనితో మాట్లాడతాను, ఓకేనా.
సరేనా.
ఇంక టోల్ గేట్లు అనేది మీవి, టోల్ గేట్లు మీరు పెట్టుకుంటారు.
టోల్ గేట్లు బండి వాళ్ళవే, బండి వాళ్ళవే,
ఇంకా మధ్యలో ఈ పీసీ ఖర్చు కానీ ఇంకేదైనా బార్డర్ బార్డర్ ఖర్చు కానీ అన్నీ వచ్చేసి మన కొన్న వాళ్ళు కొన్న వాళ్ళు అనేది పెట్టుకుంటారు.
పీసీలు బోర్డర్లు అంతా. అవును,
సరే అన్న, ఓకే, మీరు బయలుదేరండి, నేను ఇంకా అన్న వాళ్ళతో మాట్లాడదాం.
ఓకే. సరే పెంచలనా బయలుదేరుతాను.
ఉమ్.
నువ్వే ముందుకు పోతావు, నేను ఏడన్నా.
రావయ్య, నువ్వు కూడా నిలబడు. ఆ బండి అనేది పంపిస్తున్నాం, ఈ బండ్లు అనేది మేము ఆ విలేజ్కి వెళ్తాం. సరే నువ్వు కూడా మాట్లాడవు. సరే సరే, మన బండి ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి లోడ్ చేసాము? ఓకే, మన బండి ఎక్కడి నుంచి లోడ్ చేసుకొచ్చాం, ఎక్కడ లోడ్ అన్లోడ్ చేసాం?
రాపూర్ పక్కన విలేజ్ నుంచి తీసుకొచ్చాము.
రాపూర్ పక్కన విలేజ్ నుంచి తీసుకున్నాం. మొత్తం మనం టోటల్ నూట డెబ్బై గొర్రెలు అనేది లోడ్ చేసుకొచ్చాం. మన హైచరకు వచ్చేసి నూట ఇరవై ఐదు గొర్రెలు వేసాం.
ఆ.
మిగతాది మన బండికి అనేది పిల్లలు గొర్రెలు అనేది
నలభై ఐదు గొర్రెలు, ఇరవై పిల్లలు వేసాం.
నలభై ఐదు గొర్రెల నలభై ఐదు గొర్రెలు ఇరవై పిల్లలు అనేది మన ఈ బండికి అనేది లోడ్ చేసాం.
ఇరవై పిల్లలు వేసాం. ఆ.
మామూలుగా నైటే వీడియో తీయాలా, కరెంటు పోవడం వల్ల తీయలేకపోయాం.
అవును.
కాబట్టి ఇప్పుడు మనం అన్లోడ్ చేసేటప్పుడు కూడా ఆ గొర్రెల దగ్గరికి వెళ్ళి అన్న వాళ్ళతో కూడా మాట్లాడిస్తాను.
అది అక్కడ ఉన్నాయి కదా గొర్రెలు.
ఎందుకంటే నిన్న అన్న వాళ్ళతో కూడా మాట్లాడించలేదు, లోడ్ అయిపోయిన తర్వాత తీద్దాం అనుకున్నా, కరెంటు పోవడం వల్ల మనం వీడియో అనేది తీయలేకపోయాం. సరే మనం అన్లోడ్ అయిపోయింది కాబట్టి ఆ టైంలో కూడా చీకటిగా ఉండింది, నాలుగు గంటలకు మనం అన్లోడ్ చేసాం. ఆ టైంలో కూడా తీయడానికి కుదరలేదు. సరే ఇక్కడే ఉన్నాయి కాబట్టి గొర్రెలు చూపించి అన్న వాళ్ళతో కూడా మొత్తం టోటల్ ఎన్నుకున్నారు రేట్ అనేది అన్న వాళ్ళతో మాట్లాడదాం. మన బండి ఇది చాలామంది వస్తున్నారు చెప్తా ఉన్నాం, అయినా కూడా మళ్ళీ అన్న వాళ్ళు మళ్ళీ ఫస్ట్కే వస్తున్నారు, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు.
అవును, మళ్ళీ మళ్ళీ అడుగుతాను.
ప్రతి వీడియోలో చూపిస్తున్నాం.
ఆ.
అది మనకి ఎట్లా కిలోమీటర్కి ఎంత తీసుకుంటున్నాం, కిలోమీటర్కి ఇరవై అంటే అప్ అండ్ డౌన్ అనేది.
కిలోమీటర్కి ఇరవై రూపాయలు. సపోజ్ వంద కిలోమీటర్లకు వస్తే రెండు రెండు వందల కిలోమీటర్లు తీసుకుంటాం అనమాట.
అంటే వంద కిలోమీటర్స్ అప్ అండ్ డౌన్ అనేది రెండు వందల కిలోమీటర్లు ఇంటూ ఇరవై రూపాయలు అట్లా తీసుకుంటున్నాం.
రెండు వందల కిలోమీటర్లు ఇరవై రూపాయలు అట్లా తీసుకుంటాం.
ఇంకా మనకి టోల్ గేట్లు
టోల్ గేట్లు బండి మాదే మేమే పెట్టుకుంటాము.
మీరు పెట్టుకుంటారు మీరు పెట్టుకుంటారు ఇప్పుడు ఇంకా పీసీ ఖర్చులు కానీ, ఇంకా అన్నం ఖర్చులు కానీ, ఇంకా బార్డర్ మన బార్డర్ దగ్గర గొర్రెలు గల్లోళ్ళు అనేది పెట్టుకోవాలి.
పీసీ ఖర్చులు అనేటి బార్డర్ దగ్గర కానీ గొర్రెలు గల్లోళ్ళు పెట్టుకుంటాం.
కానీ ప్రతి వీడియోలో చెప్తున్నాం, కానీ అన్న వాళ్ళు మళ్ళీ కొత్తగా అడగతానే ఉన్నారు.
అడుగుతానే ఉన్నారు.
సరే, ఒకసారి మన గొర్రెలు చూపించి అన్న వాళ్ళతో కూడా మొత్తం ఎన్ని టోటల్ రెండు బ్యాచ్లుగా కొన్నారు, అవి రేట్ ఎంత అయిందో అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. ఓకేనా? మనకి బుల్లెరా బండికి అనేది పెద్ద జీవాలు అయితే మాత్రం యాభై జీవాలు, గొర్రెలు అయితే అలా అయితే మనకి యాభై జీవాలు అనేది పడతాయి. ఇంకా పొట్టేళ్ళు అలాంటివి అయితే మనకి అరవై డెబ్బై దాకా అయితే మనకి పైన కింద డబల్ స్టెప్ అనేది ఉంటుంది. మనకి ఎందుకంటే మనిషి ఉన్నా లేకపోయినా అతను కంటిన్యూగా పంపిస్తుంటాను. ఎందుకంటే అతను మన మీద, అతనికి నా మీద నమ్మకం ఉంది, నాకు అతని మీద నమ్మకం అనేది ఉంది. మనిషి ఉన్నా లేకపోయినా అవతల వాళ్ళ లొకేషన్కి వెళ్ళి జాగ్రత్తగా తీసుకెళ్ళి దింపేసి వస్తుంటాడు. అందుకని మన డైలీ మన ఇంటి మన ఊరు పక్కన విలేజ్ అతన్నే పంపిస్తుంటాను. ఒకవేళ ఈ బండికి మించి ఎక్కువ జీవాలు వంద నూట యాభై అంటే మనం డీసీఎం ఐచర్ అనేది అట్లా మాట్లాడతాం. ఓకేనా? ఇంకా మన గొర్రెల దగ్గరికి వెళ్ళేసి అక్కడ అన్లోడ్ చేస్తున్నారు, మేత మేస్తూ నీళ్ళు దగ్గర చెరువులు అనేది ఉన్నాయి. అక్కడ గొర్రెల దగ్గరికి వెళ్ళేసి ఆ గొర్రెలు చూపించి అన్న వాళ్ళతో కూడా నైట్ మాట్లాడలేకపోయాను, అన్న వాళ్ళతో కూడా ఇప్పుడే మాట్లాడతాను ఒకసారి. ఎంత కొన్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఆ రెండు బ్యాచ్లుగా కొన్నాం. అవి అరవై గొర్రెలు ఒకటి, నూట పది గొర్రెలు ఒక పొట్టేలు అనేది మొత్తం నూట డెబ్బై ఒక్క జీవం అనేది కొన్నారు అన్న వాళ్ళు. ఆ రేట్ అనేది దగ్గరికి వెళ్ళి అన్న వాళ్ళతో కూడా మాట్లాడిస్తాను. ఓకేనా? మనకి అన్లోడ్ అనేది ఇక్కడే దింపాము, అక్కడ కనిపిస్తున్నాయి కదా, అక్కడే మన గొర్రెలు అనేది ఉన్నాయి. ఆ గొర్రెల దగ్గరికి వెళ్ళి గొర్రెలు అనేది నీట్గా చూపించి అన్న వాళ్ళతో కూడా ఒకసారి అయితే మాట్లాడదాం. గొర్రెల దగ్గరికి అయితే వెళ్తున్నాను. మనం మామూలుగా వాస్తవంగా అయితే నిన్న నైట్ వీడియో తీయాలి, కానీ అక్కడ మనకి కరెంట్ లేదు, లోడ్ చేయడం కూడా బాగా లేట్ అయిపోయింది. అన్న మొత్తం మనకి రెండు బండ్లకి లోడ్ చేసాం. మొత్తం ఎన్ని గొర్రెలు కొన్నాం అన్న?
నూట డెబ్బై.
నూట డెబ్బై ఒక పొట్టేలతో పాటు నూట డెబ్బై ఒక జీవాన్ని కొన్నాం అన్న. మనకి రెండు బ్యాచ్లుగా కొన్నాం. ఒక కట్టలో వచ్చేసి తొంభై ఎనిమిది గొర్రెలే ఉన్నాయి, అరవై గొర్రెలు అనేది తీసుకున్నాం. అరవై గొర్రెలు జత ఎంత పడింది అన్న మనకి?
ఇరవై మూడున్నర.
ఇరవై మూడు వేల ఐదు వందలు జత వచ్చి మనకి ఇరవై మూడు వేల ఐదు వందలు వచ్చినాయి. వాటికి వాటిలో ఎన్ని పిల్లలు వచ్చాయన్న మనకి?
పది.
పది పిల్లలు వచ్చాయి అన్న. ఇంకా మిగతా మిగతా ఇంకో బ్యాచ్ వచ్చేసి నూట పది గొర్రెలు ఒక పొట్టేలు, పొట్టేలు కూడా మనకి గొర్రెల రేటుకే వచ్చింది. ఆ కట్ట ఎంత పడ్డాయన్న మనకి?
ఇరవై ఆరున్నర.
ఇరవై ఇరవై ఆరు వేల ఐదు వందలు పడ్డాయి.
ఇరవై ఆరున్నర.
మీరు మేపుకోవడానికి నా మీద నమ్మకంతో అంత దూరం వచ్చారు, నేను కూడా మీ మీద నమ్మకంతో కొద్దిగా అమౌంట్ ఇబ్బంది పడ్డారు, వేరే వాళ్ళు ఇవ్వాలన్నా ఇవ్వలేదన్నారు. సరే నేను కూడా మీకు రిస్క్ చేసి నమ్మకం మీద, మిమ్మల్ని చూసి నాకు నమ్మకం మీద ఇంత దూరం వచ్చాను. అమౌంట్ కూడా ఓకే క్లియర్ చేశారు, కాదు కొద్దిగా బ్యాలెన్స్ ఉంది, ఆ బ్యాలెన్స్ కూడా ఇచ్చేస్తారు, అది ఆ నమ్మకంతోనే వెళ్ళిపోతున్నాం మేము కూడా. సరే నా నెక్స్ట్ మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు రాండి, ఇబ్బంది లేదు. ఒకసారి ఏదైనా ఒకసారి నా చూస్తే ఇంకొక రోజు నమ్మకం వస్తుంది. అందుకని లేకపోతే ఇంత దూరం అనేది మేము ఇంతసేపు కూడా ఉదయమే వెళ్ళిపోయేవాళ్ళమే, ఎందుకంటే మీరు ఫస్ట్ టైం మా దగ్గరికి వచ్చారు, మేము అంత దూరం వచ్చాము. ఓకేనా?
మనకి ట్రాన్స్పోర్ట్ కూడా కొద్దిగా ఖర్చులు కానీ ట్రాన్స్పోర్ట్ ఉంటుందన్న. ప్రతి ఒక్క అక్కడ వచ్చినప్పుడు పెద్ద బండి పెట్టుకున్నా చిన్న బండి పెట్టుకున్నా ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కువ పడింది. ఓకేనా? మనకి మీకు నచ్చిన రీజనబుల్ రేట్గా వచ్చాయి. రెండు మూడు కట్టలు చూసాం, మన కట్ట నచ్చింది, బేరం అయితే చేసుకున్నాం. అన్న మన పేరన్నా?
మహేష్.
మహేష్. అన్న మీ పేరు? నవీన్. ఓకేనా? నెక్స్ట్ ఇంకోసారి ఈ కట్ట అనేది చూసుకోండి. నెక్స్ట్ మళ్ళీ వచ్చినప్పుడు ఖచ్చితంగా పల్లెలేకి రండి. ఈసారి ఒక నమ్మకం అనేది మనం ఫస్ట్ టైం కలిసాం కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? రీజనబుల్ రేట్గా వచ్చింది. ఓకేనా? హ్యాపీ కదన్నా? ఓకేనా? ఓకే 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 బాబాయ్, అలాగే అలాగే. ఓకేనా? ఈ కట్టే మనం ఈ మొత్తం నూట డెబ్బై ఒక్క గొర్రె అని చెప్పాం కదా. ఈ నూట డెబ్బై ఒక్క గొర్రె అనేది మనకి రెండు బ్యాచ్లుగా చెప్పాను కదా. అరవై గొర్రెలు వచ్చేసి మనకి ఇరవై మూడు వేల ఐదు వందల లెక్కన ఒక బ్యాచ్, ఇంకొక బ్యాచ్ వచ్చేసి మనకి నూట పది గొర్రెలు ఒక పొట్టేలు ఆ కనిపిస్తుంది కదా, ఆ పళ్ళ పొట్టేలు అనేది మనకి గొర్రెల రేటుకి అనేది ఇచ్చేశారు. మనం నిన్న వీడియో కూడా పెట్టాము. ఈ రెండు కట్టలు అనేది బేరం చేసి అయితే మనం అన్న వాళ్ళు ఇక్కడ తెలంగాణ దగ్గర సారీ పెబ్బేరు దగ్గర ఎలుకూరు ఎలుకూరు విలేజ్లో అయితే మనం ఈ విలేజ్కి అయితే వచ్చాం. నేనే లైవ్లోకి వచ్చి ఇక్కడ అమౌంట్ కొద్దిగా బ్యాలెన్స్ ఉన్న వల్ల అది తీసుకొని వెళ్తున్నాం. ఓకేనా? ఇలా ఏదైనా సరే పల్లెల్లో కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ ఆ నెంబర్కి కాల్ చేయండి. పల్లెల్లో రైతు వారిగా ఉండే జీవాలు అనేది మీకు మాట్లాడేసి పంపించడానికి అవకాశం ఉంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.